ప్రభుత్వానికి సచివాలయ ఉద్యోగులు ఒక షాక్ అయితే ఇస్తున్నారు. తాజాగా కాకినాడలో కొంతమంది సచివాలయ ఉద్యోగులు గండేపల్లి మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓకి ఒక వినతి పత్రం అయితే అందజేశారు. ఒక రకంగా సచివాలయ ఉద్యోగులు అల్టిమేటం అని చెప్పాలి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఉన్నతమైన చదువులు చదువుకొని పండగలు పబ్బాలు లేకుండా, వారాంతాల్లో సెలవు కూడా లేకుండా ఇంటింటికి తిరిగి ఆత్మగౌరవం చంపుకొని ఉద్యోగం చేయలేక సచివాలయ ఉద్యోగులు నరకం చూస్తున్నారట. రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా సర్వేలపై సర్వేలు చేయిస్తూ ఉద్యోగం వదిలిపోయే పారిపోయేలాగా చేస్తున్నారు అంటూ మండిపడుతున్నారు. ప్రభుత్వ నిరాకరణతో ఉద్యోగంలో కొనసాగడం సందిగ్ధావస్థలో కొట్టుమిట్టాడుతున్నారు. చదివిందేమో ఉన్నత స్థాయి విద్య, అయినా ఏ ఉద్యోగం ఉపాధి లేని పరిస్థితుల్లో నాటి ముఖ్యమంత్రి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ ఉద్యోగులతో గౌరవప్రదమైన హోదా అయితే కల్పించారు. సర్వీస్ రూల్స్ వర్తింపజేసి ఉద్యోగాలు కూడా రెగ్యులరైజ్ చేశారు. ఇందుకు సచివాలయ ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలై ఉన్నారు అనేది. కాకపోతే సచివాలయంలో ఉద్యోగం అంటే సమాజంలో గుర్తింపు, నలుగురికి సేవలు అందించేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా వీళ్ళు చెప్పేది ఒకటే, అప్పుడు చెప్పింది ఒకటి, అప్పుడు నియామకాలు, అప్పుడు పనులు, అప్పుడు విధులు వేరు. ఇప్పుడు చూస్తా ఉంటే కంప్లీట్ మారిపోయింది అంతా. వాళ్ళ విధులు ఏంటో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎప్పుడు ఏ సర్వే చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్లోంచి రిపోర్ట్లు తీసుకురావాలి, ఆ సర్వేల ఆధారంగానే పరిపాలన ఉంటుంది ఇక్కడ. అంటే సచివాలయ ఉద్యోగుల్ని కేవలం సర్వేలకు పరిమితం చేస్తున్నారు వాళ్ళ విధులు. లేదంటే 1వ తేదీన నెలాఖరున 1వ తేదీన ఆ పింఛన్లు పంపిణీ చేయడానికో వీటికే వాడుతున్నారు అనేది. ఈ నేపథ్యంలోనే మేము ఇలా అయితే ఈ సర్వీసులు చేయలేము, ఈ ఇంటింటికి వెళ్ళి సర్వేలు ఇవన్నీ చేయలేము అనేది వాళ్ళకి గౌరవప్రదమైన ఉద్యోగంలో కొనసాగాలని కోరుకుంటున్నాం అంటూ తాజాగా వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నారు. ఒక రకంగా ఇది తిరుగుబాటు అని చెప్పాలి. సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి ఇస్తున్న షాక్ అని కూడా చెప్పాలి.